ఈసారి వెళ్ళిందేమో శ్రీకాళహస్తికి అండి. చాలా రోజుల నుంచి రాహుకేతు పూజ చేయించుకోవాలనుకుంటే మళ్ళీ ఫైనల్గా ఇప్పుడు కుదిరిందన్నమాట. అనుకోకుండా వచ్చాం కాబట్టి రూమ్ దొరక చాలా ఇబ్బంది పడ్డాం. కానీ మా వాళ్ళందరూ వాళ్ళకున్న పలుకుబడులన్నీ ఉపయోగించి ఫైనల్గా ఈ జ్ఞాన ప్రసూనాంబిక సదన్లో 2 రూమ్లు అయితే సంపాదించారనమాట. సో ఒకటి జెంట్స్ కానీ ఒకటి లేడీస్ కానీ ఆక్యుపై చేసేసి బ్యాగ్లన్నీ రూమ్లో సర్దేసి, దర్శనానికి వెళ్ళినప్పుడు మొబైల్ అలౌడ్ లేదు కాబట్టి కొన్ని క్లిప్స్ మిస్ అయ్యామని చెప్పి ఇక్కడున్న ఎన్విరాన్మెంట్ని అంతా ఒక వీడియోలో బంధించేద్దామని బయలుదేరేసాం. సో మనం వచ్చేసి బ్రహ్మగుడికి ఎదురుగానే మనకి రూమ్ అయితే దొరికిందండి. సో ఇది వచ్చేసి గేట్ నెంబర్ 4 అనమాట. సో గేట్ నెంబర్ 4 నుంచి వస్తే మనం రాహుకేతు పూజ చేయించుకోవడానికైనా స్వామివారిని దర్శనం చేసుకోవడానికైనా చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ రూమ్ దొరకపోయి ఉంటే ఈ జనాలలో మేము కూడా పక్కలేసుకొని పడుకొని ఉండేవాళ్ళమేమో. ఇక్కడున్న అడ్మినిస్ట్రేషన్లో చాలాసేపు బతిమలాడితే ఫైనల్గా రూమ్ లేదనేసరికి మనం ఎలాగలాగా రూమ్ అయితే సాధించేసాం. సో ఇక్కడ పడుకున్నా కూడా ఇబ్బంది లేదనుకోండి, కాకపోతే పిల్లలతో కొద్దిగా ఇబ్బంది ఏమోనని ఇలా ట్రై చేసామన్నమాట.